AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పెద్ద బ్రహ్మదేవం గ్రామానికి చెందిన చాపల అజయ్ అదే గ్రామానికి చెందిన కాపు సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని ప్రేమించడం వల్ల అగ్రకులానికి చెందిన కొంతమంది కొట్టడంతో బంధువుల సహాయంతో కాకినాడ జీజీహెచ్కు తరలించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో దోషులను శిక్షించాలంటూ అజయ్ కుటుంబ సభ్యులు జిల్లా ఎమ్మార్పీఎస్ నాయకులు కొండపూడి శ్యాంబాబు, ఎంఎంజేఎస్ నాయకుడు కాపవరపు కుమార్, వల్లూరి నానాజీ, కాళ్ళ లక్ష్మీనారాయణ, ఎమ్మార్పీఎస్ దండోర నాయకుల ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా నిర్వహించారు. దోషులను శిక్షించాలంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకుడు కొండపూడి శ్యాంబాబు మాట్లాడుతూ ఘటన జరిగి 62 గంటలు గడిచినా నేటికి అజయ్ను హింసించిన వారిని పోలీసులు పట్టుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దోషులను శిక్షించి అజయ్కు న్యాయం కల్పించాలని డిమాండ్ చేశారు. న్యాయం జరగకపోతే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆఫీసుల వద్ద ఆందోళన చేపడతామన్నారు. ఈ సందర్భంగా సామర్లకోట సీఐ అంకబాబు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ, డీఎస్పీ ఆదేశాల మేరకు కేసు విషయంలో దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సురేష్, మౌనిక పెద్ద ఎత్తున నిరసనకారులు పాల్గొన్నారు.
పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి, అక్రమాలకు కొమ్ము కాస్తున్న పెద్దాపురం సామర్లకోట పోలీసులు వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, అక్రమాలకు కొమ్ము కాస్తున్న పోలీసులు వైఖరి.
చేతులు కాళ్ళు ఇరగ్గట్టేసి తప్పు చేశాడండి. పెద్ద హాస్పిటల్లోని పెద్ద హాస్పిటల్లో వైద్యం లేదండి. ఏ దెబ్బ తగలకుండా ఐసు నీళ్ళు ఎట్టి పోసేసి కొట్టిన వాళ్ళని దెబ్బలు తగలేదని చెప్తున్నారు ఈ ప్రభుత్వం వారు. ఏ బిడ్డకి జరగకూడదండి ఇలా. ఏం తెలిసింది మాకు? ఒక అడవిలో జరగవలసిన పని ఊళ్ళో జరిగింది. పోలీసులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మా పోలీసులు ఏ న్యాయం చేస్తారు? న్యాయం చేసి
ఇక్కడ చచ్చిపోతాం, న్యాయం చేయకపోతే కృష్ణాలు చచ్చిపోతాం. మేము చచ్చిపోయాడు, మేము బతికేస్తాం.
మమ్మల్ని ఏం చేస్తారు? అప్పుడు నా కొడుకు 4 రోజులు హాస్పిటల్ ఉన్నాడు. ఏమీ లేదు.
వారు వాళ్ళు పని వాళ్ళు చేస్తున్నారు. ఈ గారు చెప్పారు వితిన్ 5 minutes 10 minutes అని చెప్పారు. అలాగే టైం ఇచ్చాం. మీరు ఎవరూ మాట్లాడద్దు, ఎవరిని ఎవరిని ఏమనొద్దు. ఎలా కూర్చున్నారో అలా కూర్చొని చూద్దాం.
ఈ రోజున మనకు కావాల్సింది ఏంటంటే, ఎవరైతే అజయ్ బాబు మీద దాడి చేశారో ఆ 14 మందిలో ఎఫ్ఐఆర్లో ఎంతమంది డిస్క్లోజ్ చేస్తారో వాళ్ళందరూ తీసుకొచ్చి ఈ రోజు సీఏ గారు హామీ ఇచ్చేటప్పుడు తీసుకొస్తారని చెప్పేసి అని, మరి ఆయన ఇచ్చిన హామీ మేరకు మనం ఎప్పుడైతే వాళ్ళు అరెస్ట్ చేస్తారో అప్పుడే మన ఇక్కడి నుంచి వెళ్తారో. అప్పుడు కూడా ఎవరు వెళ్ళవలసిన పని లేదు. దళితుల ఐక్యత వర్ధిల్లాలి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత. ఎవరైతే విజయపై చేసిన దాడి వెంటనే అరెస్ట్ చేయాలి. అజయ్ చేసిన దాడి వెంటనే, అజయ్ చేసిన దాడి వెంటనే.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.